ఫోన్‌పే ద్వారా తక్కువ వడ్డీ రేట్లకు పర్సనల్ లోన్ పొందండి. కేవలం 5 నిమిషాల్లో 5 లక్షల వరకు లోన్. ఫోన్‌పే ద్వారా తక్కువ వడ్డీ రేట్లకు పర్సనల్ లోన్ పొందండి. కేవలం 5 నిమిషాల్లో 5 లక్షల వరకు లోన్. నమస్కారం మిత్రులారా, నేటి వేగవంతమైన జీవితంలో మనకు డబ్బు అవసరం ఎప్పుడు వస్తుందో చెప్పలేం. ఆకస్మిక వైద్య ఖర్చులు, పెళ్లి వేడుకలు లేదా ఇంటి మరమ్మతుల వంటి పరిస్థితులలో చేతిలో డబ్బు లేకపోతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి సమయాల్లో లోన్ కోసం బ్యాంకుల చుట్టూ తిరగడం, క్యూలలో నిలబడటం మరియు పత్రాలు సమర్పించడం పెద్ద తలనొప్పిగా ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు మీ మొబైల్లోని ఫోన్పే అప్లికేషన్ ద్వారా కేవలం కొన్ని నిమిషాల్లో పర్సనల్ లోన్ పొందవచ్చు. ఇది ఎలా సాధ్యం? అర్హతలు ఏమిటి? పూర్తి సమాచారం ఇక్కడ ఉంది. ఫోన్పే పర్సనల్ లోన్ అంటే ఏమిటి? ఫోన్పే కేవలం డబ్బు బదిలీ చేసే అప్లికేషన్ మాత్రమే కాదు, ఇది రుణాలు అందించే విశ్వసనీయ ఆర్థిక సంస్థలతో చేతులు కలిపి మీకు రుణ సౌకర్యాలను కూడా అందిస్తుంది. ఇది పూర్తిగా డిజిటల్ ప్రక్రియ. మీరు ఎటువంటి కాగితపు పత్రాలు లేకుండా ఇంట్లోనే కూర్చుని రుణం పొందవచ్చు. ఇది అన్సెక్యూర్డ్ లోన్ కాబట్టి మీరు ఎటువంటి ఆస్తిని తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు లేదా ఎటువంటి పూచీకత్తు అందించాల్సిన అవసరం లేదు. ఫోన్పే పర్సనల్ లోన్ అర్హతలు మరియు ప్రమాణాలు. ఫోన్పే ద్వారా లోన్ పొందడానికి మీరు ఈ క్రింది అర్హత ప్రమాణాలను కలిగి ఉండాలి. వయోపరిమితి: దరఖాస్తుదారుడి వయస్సు 21 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆదాయ వనరు: మీరు నెలవారీ జీతం పొందే ఉద్యోగి లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారై ఉండాలి. కనీస ఆదాయం 15,000 రూపాయలు. సిబిల్ స్కోర్: మీ క్రెడిట్ స్కోర్ 700 లేదా అంతకంటే ఎక్కువగా ఉంటే మీకు రుణం సులభంగా మరియు తక్కువ వడ్డీ రేటుకు లభిస్తుంది. ఫోన్పే వినియోగదారు: మీరు ఫోన్పే యాప్లో కేవైసీ పూర్తి చేసిన క్రియాశీల వినియోగదారు అయి ఉండాలి. ఫోన్పే పర్సనల్ లోన్ అవసరమైన ముఖ్యమైన పత్రాలు. ఈ ప్రక్రియ డిజిటల్ కాబట్టి పత్రాల భారం తక్కువగా ఉంటుంది. అయితే వీటిని సిద్ధంగా ఉంచుకోండి. ఫోన్పేకు లింక్ చేయబడిన క్రియాశీల మొబైల్ నంబర్, పాన్ కార్డ్ మరియు ఆధార్ కార్డ్, బ్యాంక్ స్టేట్మెంట్ గత 3 నుండి 6 నెలలు. కొన్ని సందర్భాల్లో జీతం స్లిప్ అడగవచ్చు. రుణ మొత్తం, వడ్డీ రేటు మరియు కాలపరిమితి. ఫోన్పే ద్వారా మీరు పొందగలిగే రుణ వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. లోన్ మొత్తం: మీ అర్హతను బట్టి మీరు 10,000 రూపాయలు నుండి 5 లక్షల రూపాయలు వరకు రుణం పొందవచ్చు. వడ్డీ రేటు సాధారణంగా సంవత్సరానికి 10.5% నుండి 24% వరకు ఉంటుంది. మీ సిబిల్ స్కోర్ ఎంత బాగుంటే వడ్డీ రేటు అంత తక్కువగా ఉంటుంది. తిరిగి చెల్లింపు వ్యవధి: రుణాన్ని తిరిగి చెల్లించడానికి మీకు 3 నెలల నుండి 60 నెలల 5 సంవత్సరాలు వరకు సమయం లభిస్తుంది.
ప్రాసెసింగ్ ఫీజు: రుణ మొత్తంపై 1% నుండి 2% వరకు ప్రాసెసింగ్ ఫీజు మరియు GST వర్తిస్తుంది. ఫోన్పే ద్వారా లోన్ ఎలా పొందాలి? దశల వారీ సమాచారం. రుణం కోసం దరఖాస్తు చేయడానికి ఈ సాధారణ దశలను అనుసరించండి. దశ 1: ఫోన్పే యాప్ను తెరిచి, హోమ్ స్క్రీన్పై ఉన్న లోన్స్ లేదా ఫైనాన్స్ విభాగాన్ని క్లిక్ చేయండి. దశ 2: అక్కడ మీకు అందుబాటులో ఉన్న రుణ ఆఫర్లు కనిపిస్తాయి. పర్సనల్ లోన్ ఎంచుకోండి. దశ 3: మీకు కావలసిన రుణ మొత్తం మరియు తిరిగి చెల్లింపు వ్యవధిని ఎంచుకోండి. దశ 4: మీ పాన్ కార్డ్ నంబర్ మరియు వ్యక్తిగత వివరాలను పూరించండి. దశ 5: వీడియో కేవైసీ ద్వారా మీ పత్రాలను ప్రత్యక్షంగా ధృవీకరించండి. దశ 6: మొత్తం ప్రక్రియ పూర్తయిన తర్వాత కేవలం 10 నుండి 15 నిమిషాల్లో రుణ మొత్తం మీ బ్యాంక్ ఖాతాలో జమ చేయబడుతుంది. హెచ్చరికలు మరియు చిట్కాలు. లోన్ పొందడం సులభం అయినప్పటికీ, దానిని తిరిగి చెల్లించడం మీ బాధ్యత. లోన్ తీసుకునే ముందు, దాని వడ్డీ రేటు మరియు దాగి ఉన్న ఛార్జీల గురించి సరిగ్గా చదవండి. సమయానికి ఈఎంఐ చెల్లించకపోతే అది మీ సిబిల్ స్కోర్ పై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీనివల్ల భవిష్యత్తులో మీకు రుణం పొందడం కష్టంగా మారవచ్చు. కాబట్టి, మీకు అవసరమైనంత మాత్రమే అప్పు తీసుకోండి మరియు దానిని తెలివిగా ఉపయోగించండి. చివరి మాటలు. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో రైతులకు మరియు సామాన్య ప్రజలకు ఫోన్పే పర్సనల్ లోన్ ఒక గొప్ప సహాయం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇంట్లోనే కూర్చొని రుణం పొందే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. రుణం తీసుకునే ముందు అన్ని నిబంధనలు మరియు షరతులను పరిగణనలోకి తీసుకుని నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే, వెంటనే మీ స్నేహితులు మరియు బంధువులతో పంచుకోండి. తద్వారా వారు కూడా ప్రయోజనం పొందగలరు.